ఈరోజు మన యొక్క ఉపన్యాసం మీరు ఎప్పుడూ విన్న విషయాలే, కొత్త విషయాలేమీ కావు. మన సాంప్రదాయం అచల సాంప్రదాయం. ఈ అచల సాంప్రదాయం అనేటువంటిది సనాతనమైనటువంటిది. దీనికి వేదము ప్రామాణము. ఇది ఋగ్వేదంలో ప్రారంభమైంది. ఋగ్వేదంలో ఉండేటువంటి దశమ మండలంలో నాసదీయ సూక్తంలో మన యొక్క అచల పరిపూర్ణానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని పొందుపరిచారు. నెక్స్ట్ మనకి ఉపనిషత్తులు మనం ఒకళ్ళ పరిగణలోకి తీసుకున్నట్లయితే అనంతోపనిషత్తు, సర్వసార పూర్ణోపనిషత్తు అనేటువంటి రెండు ఉపనిషత్తులు కూడా మన అచల పరిపూర్ణ సిద్ధాంతాన్ని ప్రకటించడం అనేటువంటిది జరిగింది. ఇది వేద ప్రామాణికమైనటువంటి సిద్ధాంతం. అచలోయం సనాతన అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. ఈ అచలం అనేటువంటిది సనాతనమైనటువంటిది అన్నారు. అయితే మరి అచలం సనాతనమైనటువంటిది గొప్పది. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సాధనా మార్గాల్లో అచలం కంటే గొప్పది కానీ శ్రేష్టమైనటువంటిది కానీ మరొకటి లేదు. మరి అయితే అచలం గొప్పది కదా, మరి అచలం గొప్పదైతే అందరికీ అచలం ఒకేసారి డైరెక్ట్ చెప్పొచ్చా? ఇప్పుడు సపోజ్ మనం రోడ్డు మీద వెళ్తున్నాం, మీరేం చెప్తారు అంటే అచలం చెప్తారు. అయితే అచలం అంటే ఏంటో నాకు రెండు మాటలు చెప్పంటే ఏం చెప్తాం? అది రెండు మాటలు చెప్తే అర్థమయ్యేటువంటిదా? ఇప్పుడు సపోజ్ గౌరీ వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది, ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఆశ్రమం కాడికి అన్నారు. ఏం ఆశ్రమం అంటే అచలాశ్రమం అన్నది. అచలం అంటే ఏంటని అన్నది గౌరీ. ఇప్పుడు అచలం అంటే చలనం లేనిది అని చెప్పింది. వాళ్ళకి అర్థమైనట్టేనా? అంటే ఒక్క మాటలో అర్థం కాదు కదా. మరి ఎలా చెప్తే అర్థమవుతుంది ఇది? ఎవరికి అర్థమవుతుంది? ఎవరికి చెప్తే అర్థమవుతుంది? అంటే ఇది అంటే మన ఈ అచలము అనేటువంటి సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవడానికి కూడా ఒక అర్హత ఉండాలి, ఒక క్వాలిఫికేషన్ అనేటువంటిది ఉండాలి. ఆ అర్హత ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఇది అర్థమవుతుంది. అర్హత లేనటువంటి వాళ్ళకి ఇది అర్థమయ్యేటువంటిది కాదు. ఇది అర్థం చేసుకోవాలంటే మినిమం క్వాలిఫికేషన్ ఉండాలి. మినిమం క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే లక్షణయుతుడై ఉండాలి అన్నారు మన భాగవత కృష్ణదేశికుల వారు. కందార్థ దరువుల్లో మొట్టమొదటి కందార్థంలోనే ఉదహరిస్తారన్నమాట. లక్షణయుతుడై వినువారికి కనువారికి తనలా విరిగించు దీన్ని తప్పాక వింటే అప్పుడే వారాలు ఎప్పుడు గంటే అని చెప్పి భాగవత కృష్ణదేశికులు వారు ఉదహరించారు. లక్షణయుతుడు అంటే లక్షణయుతుడు అంటే ఎలా ఉండాలా? లక్షణయుతుడు అంటే ఎలా ఉండాలంటే మంచి లక్షణాలు కలిగి ఉండాలి. ఫస్ట్ బేసిక్ ఏంటంటే మంచి లక్షణాలు కలిగి ఉండాలి. ఆ మంచి లక్షణాలు ఏంటి అంటే భగవద్గీతలో చెప్పినటువంటి, భక్తి యోగంలో చెప్పినటువంటి ముప్పై ఐదు లక్షణాలు, అలాగే పదమూడవ అధ్యాయంలో చెప్పినటువంటి అమానిత్వాది లక్షణాలు, అలాగే రెండో అధ్యాయంలో చెప్పినటువంటి స్థితప్రజ్ఞ లక్షణాలు, అలాగే దైవాసుర సంపద్ విభాగ యోగంలో చెప్పినటువంటి దైవీ లక్షణాలు, ఇవన్నీ మంచి లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఈ లక్షణాలన్నీ ఎవరికైతే ఉంటాయో అది మొదటి క్వాలిఫికేషన్. ఒకటే కాదు, ఇది మొదటి క్వాలిఫికేషన్. ఇవి ఉండాలట. ఏ అరుణ, ఏమేమి ఉండాలా?
ఇవన్నీ ఉండాలి. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినటువంటి లక్షణాలన్నీ ఉండాలి. అంతేకమ్మా, ఉండాలా వద్దా? వీటన్ని ఇవన్నీ ఉన్నటువంటి వాళ్ళు ఎలా ఉంటారు అనేదానికి సాధన చతుష్టయ సంపత్తి అని చెప్పారు. అవన్నీ ఉన్నా ఓకే, వాటన్నిటి యొక్క సారాంశం మొత్తాన్ని కూడా నాలుగు సాధనలుగా మనకి చెప్పడం అనేటువంటి జరిగింది. ఏమిటంటే నిత్యానిత్య వస్తు వివేకము, ఇహామూత్రార్థ ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వం అనేటువంటిది ఇది బేసిక్ అనమాట. ఈ లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి చెప్పాలట. ఈ బోధ ఎవరికి చెప్పాలా? ఇవన్నీ ఉన్నటువంటి వాళ్ళకి చెప్పాలా. బ్రహ్మసూత్రాలకు వ్యాఖ్యానం రాసేప్పుడు కూడా బ్రహ్మసూత్రాల్లో మొదటి సూత్రం ఉంటుందన్నమాట. అధాతో బ్రహ్మ జిజ్ఞాస అంటారు. అధాతో బ్రహ్మ జిజ్ఞాస అంటారు. అంటే బ్రహ్మమును గూర్చి ఇప్పుడు మనము విచారించదము అని ప్రారంభమవుతుంది బ్రహ్మసూత్రాలు. బ్రహ్మమును గూర్చి ఇప్పుడు విచారించదము అంటే ఏంటి? ఇప్పుడు అంటే ఇప్పుడు విచారించదాం అన్నారు. ఇప్పుడు అంటే మళ్ళీ క్వశ్చన్, ఇప్పుడు అంటే ఎప్పుడు, ఇప్పుడు అంటే ఎప్పుడు అని ప్రశ్న అన్నమాట. ఎప్పుడు అంటే మళ్ళీ వెంటనే ఆన్సర్, నీకు అర్హత వచ్చినప్పుడు. ఎప్పుడు అంటే నీకు అర్హత వచ్చినప్పుడు. ఏమిటా అర్హత? నాకు ఎలాంటి అర్హత వస్తే బ్రహ్మజ్ఞానాన్ని విచారించగలను అంటే, నీకు ఎప్పుడైతే నీవు సాధన చతుష్టయ సంపత్తిని పొంది ఉంటావో, సాధన అంటే నాలుగు సాధనలు నువ్వు ఎప్పుడైతే పూర్తి చేసి ఉంటావో అప్పుడు మాత్రమే బ్రహ్మజ్ఞానమును గూర్చి విచారణ చేసేటువంటి అవకాశం నీకు కలుగుతుంది. ఓకే, అర్థమైందా? ఇవన్నీ లక్షణాలు కలిగి ఉండాలి. ఏముండాలి? ఫస్ట్ భక్తుడికి సంబంధించిన లక్షణాలు కలిగి ఉండాలా, జ్ఞానికి సంబంధించినటువంటి జ్ఞాన లక్షణాలు కలిగి ఉండాలా, జ్ఞేయ లక్షణాలు కలిగి ఉండాలి. ఈ లక్షణాలన్నీ కలిగి ఉన్నటువంటి వాడు, ఇలాంటి గొప్ప లక్షణాలన్నీ కలిగి ఉన్నటువంటి వాడు నెక్స్ట్ కర్మ, భక్తి, జ్ఞానము, వైరాగ్యము అనేటువంటి ఒక అవగాహన కలిగి ఉండి, తర్వాత సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ, అఖండ ఎరుక జ్ఞానము, ఇవన్నీ కలిగి ఉన్నటువంటి వాళ్ళకి, అంటే ఇప్పుడు చెప్పుకునే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కలిగి ఉన్నటువంటి వాళ్ళకి పరిపూర్ణ సూచన చేయాలి. వాళ్ళకి అచలాన్ని గురించి చెప్పాలి. ఇప్పుడు మనకు అవన్నీ వచ్చినాయి కదా, అందుకే కదా మనం అచలంలోకి వచ్చినాం. ఈ లక్షణాలన్నీ మనకున్నాయి కదా. ఇప్పుడు చాలామంది అచల పరిపూర్ణ సాంప్రదాయంలో వాళ్ళు చెప్పేటువంటిది ఏంటంటే, మాకు ఆ లక్షణాలన్నీ ఉన్నాయి కాబట్టి మాకు వేరే ఇంకేమీ మేము చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎరుకే లేదు కాబట్టి ఎరుకకు సంబంధించినటువంటి కర్మలు మేమెందుకు చేయాలి, అవి మాకు అవసరం లేదు, ఎరుకే లేదు కదా అనేటువంటి థాట్ తోటి ఆలోచనతో వాళ్ళు చాలామంది చెప్పడం అనేటువంటి జరిగింది. జస్ట్ రెండు మాటలు చెప్తా.
ఎరుకే లేదు కనుక మాకేమీ అవసరం లేదు. ఎరుకే లేదు కాబట్టి, ఎరుక లేదంటే నేను లేను కదా, నేను లేదు, ప్రపంచం లేదు, ఇంకా నాకు ఇవన్నీ ఎందుకు? సత్కర్మలు అవుతుంది, ఏదైతేంది నోషన్. మాకు పాపం లేదు, పుణ్యం లేదు. పరిపూర్ణులు అచల పరిపూర్ణ సాంప్రదాయంలో చాలామంది చెప్పేటువంటి మాట నేను విని ఉన్నదనమాట. మాకు పాపం లేదు, పుణ్యం లేదు. పాపం లేదు, పుణ్యం మాకు అవసరం లేదు, పూజ మాకు అవసరం లేదు, మంత్రం మాకు అవసరం లేదు, ధ్యానం మాకు అవసరం లేదు, గుడికి అవసరం లేదు, మీరు ఏదైనా దానం అవసరం లేదు. దానము ధర్మము సగుణ ధ్యానము ప్రతిమార్చనంబు తజ్జప తీర్థ స్నానములు విముక్తిదమని మానవులు బయలు మాట్లాడేదేమి? ఎరుకే లేదు, మాట్లాడేదేమి? దానం అవసరం లేదు, ధర్మం మాకు అవసరం లేదు. ఇవన్నీ ఎరుకలో ఉన్న ఎరుక చేష్టలు. అవన్నీ ఇవన్నీ ఏంటి? ఎరుక చేష్టలు. అవన్నీ మాకెందుకు? మళ్ళీ మానేతి మీద అయ్యా మరి యోగా వాళ్ళు వచ్చారంట, ఓంకారం చెప్పాలంటే, లేదు లేదు మేము పరిపూర్ణులు, ఓ ఓంకారం చెప్పడం లేదు మాకు, మాకు ఓంకారం చెప్పడం లేదు. వాళ్ళని చెప్పుకుంటే చెప్పుకోను, నాకైతే సంబంధం లేదు, మాకైతే ఓంకారం లేదు, ప్రణవోపాసన లేదు, ఇవన్నీ అవసరం లేదంటున్నారు. ఓకే, ఏం అవసరం లేదు? ఇక్కడ రాస్తున్నాం, పూజ అవసరం లేదు, మంత్రస్మరణ అవసరం లేదు, జపం లేదు, తపం లేదు, ధ్యానం లేదు, దానం లేదు, పారాయణం లేదు, సేవ లేదు, తీర్థాటనం లేదు, నదీ స్నానం లేదు, వ్రతం లేదు, ఇవన్నీ మాకు అవసరం లేదు. నెక్స్ట్,
ఎప్పుడు అవసరం లేదా అయ్యగారు ఏమైపోతాడో వీడు ఎటు కాకుండా అయిపోతాడు.
లక్షణయుతుడు అయింది కాబట్టి గుడి అవసరం లేదు. ఇంకోటి, మాకు గురువు కూడా వద్దంటాడు. మొన్న ఈ మధ్యన ఒక ఆయన గారు కలిశారు, గొప్ప అంటే ఆయన గారు చెప్పారు, ఇంకా గురువు గారి దగ్గరికి పోతున్నావా నువ్వు, ఇంకా నువ్వేం నేర్చుకోలేదా, పోయి ఇంకా నువ్వే నేర్చుకోలేదా, ఇంకా నువ్వు గురువు దగ్గరికి పోతున్నావు, ఇక పోలే మరి ఇంకేమి నేర్చుకుంటావా ఆయన, ఇక పొద్దాకలకి ఆయన పట్టుకొని వేలాడు. అంటే ఆయన ఉద్దేశం ఇంకా నేను ఎరుక వదలలేదా నువ్వు, ఇంకా ఇక వదలలేదా అంటే గురువు దగ్గర కూడా వెళ్ళొద్దు అంటుండు ఒక ఆయన. ఇంకా నువ్వు భగవద్గీత చదువుతున్నావా, ఓ ఇంకా నువ్వు ఆడే ఉన్నావా, గురుగీత చదువుతున్నావా, ఇంకా నువ్వు ఆడే ఉన్నావా, భద్రాద్రి రామచంద్ర ఇంకా సాంఖ్యంలోనే ఉన్నావా నువ్వు, ఇంకా ఆ బుక్ వదిలిపెట్టలేదా నువ్వు, ఇంకా అయ్యా పద్యాలు చదువుతున్నావా, ఇంకెప్పుడు రా నువ్వు తరించేది, ఎరుకలేదుగా. ఓ ఎవరా మీ గురువు గారు ఎట్లా చెప్పింది, ఇంకా అయ్యే చదువుతున్నావా అంటాడు. అంటే భగవద్గీత వద్దు, రామరామ శతకం వద్దు, భద్రాద్రి రామ శతకం వద్దు, గురుగీత చదివితే కూడా తప్పేనట. అమ్మయ్య, ఇంకా ఉపవాసం లేదు, ధర్మం లేదు, ఓంకారం లేదు, సత్కర్మ నేను చెయ్యను, ఓ చెట్టు నాటుదామయ్యా సమాజాన్ని. చెట్టు నా మా గురువు గారు చెప్పలేదు, మాది అచలం, మాది అచలం, మేమేం చేయాల్సిన అవసరం లేదు. ఇలా చెప్పారా సిద్ధాంతం? అచలం అంటే ఇలాంటి సిద్ధాంతమా ఇది? ఏమీ లేదన్నారా? ఏమీ చేయొద్దన్నారా? ఎవరిని చేయొద్దన్నారు? ఎవరికి చెప్పారు ఇవన్నీ? ఏ స్టేజ్లో ఉన్నోడు కొద్దన్నారు? భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు, వేదేషు యజ్ఞేషు తపస్సు చేయవా దానేషు యత్పుణ్య అని చెప్పారు. వేదం చదవద్దని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. ఎవరికి చెప్పారు అది? యజ్ఞం చేయొద్దని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. ఎవరికి చెప్పారు? ఏ అర్హత ఉన్నోడికి చెప్ చెప్పారు అది? సపోజ్ ఉదాహరణకి పిహెచ్డి చేసిన ఆయన ఉన్నాడు, ఒక ఆయన ఒక ఆయన పిహెచ్డి చేసిన ఆయన ఉన్నాడు. ఆయన వాళ్ళ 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 డాడీ దగ్గరికి వెళ్ళి, డాడీ డాడీ నేను ఎల్కేజీలో చేరతా అన్నాడట. అమ్మ పిహెచ్డి చేసిన ఆయన వెళ్ళి వెళ్ళి నేను ఎల్కేజీలో చేరతా అన్నాడంట. ఏమంటారు అప్పుడు? పిహెచ్డి చేసినటువంటి వాడు ఎల్కేజీలో చేరతా అంటే ఏమంటారు? ఏ తెక్కలోడు వేరను, నువ్వు పిహెచ్డి చేసినవురా, సెవెంత్ అయిపోయింది, టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, ఎంఎస్సి అయిపోయింది, పిహెచ్డి కూడా అయిపోయిందిరా, ఇంక నీకు చదువు లేదు, మళ్ళీ ఎల్కేజీ అయిందిరా అంటాడు. అర్థమైందా? పిహెచ్డి చేసినటువంటి వాడు మళ్ళీ ఎల్కేజీలో చేరవలసినటువంటి అవసరం లేదు. సపోజ్ జోష్పిక ఉందనుకోమ్మా, ఇప్పుడు జోష్పికాని ఎల్కేజీలో చేర్పియాలనుకో, చేర్పిస్తామా వద్దా? వాళ్ళకి అవసరమా లేదా? అంటే చిన్న పిల్లలకి ఎల్కేజీలో చేర్పియాలి, వాళ్ళకి అవసరమే. కానీ పిహెచ్డి చేసినటువంటి వాళ్ళకి అవసరం లేదు. ఇవన్నీ ఎవరికి అవసరం లేదు? అంత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి అవసరం లేదని చెప్తున్నారు. ఇక్కడ ఏమని చెప్పారు? లక్షణయుతుడై వినువారికి, లక్షణాలు సల్లక్షణాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే అవన్నీ వద్దన్నారు. ఆ సాధనలన్నీ పూర్తి చేసినటువంటి వాళ్ళకి అవసరం లేదు. ఇంకోటి, మరి సత్కర్మానుష్ఠానము వద్దన్నప్పుడు మరి దుష్కర్మానుష్ఠానం కూడా వద్దని చెప్పినట్టుగా గురువుగారు. అమ్మ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయొచ్చా మరి పరిపూర్ణుడు? గుడికి వెళ్ళటం తప్పు. ఒక పరిపూర్ణుడు గుడికి వెళ్ళటం తప్పు, మంత్రం చదువుకోవటం తప్పు, జపం చేయటం తప్పు, ఉపవాసం చేయటం తప్పు. మరి రియల్ ఎస్టేట్ చేయటం, కారు కొనుక్కోవచ్చా? హెయిర్ డై వేయించుకోవచ్చా? లిప్స్టిక్ వేసుకోవచ్చా? నెక్లెస్ కొనుక్కోవచ్చా? వడ్డాణం కొనుక్కోవచ్చా? కారు కొనుక్కోవచ్చా? ప్లాట్లు కొనుక్కోవచ్చా? ఇవన్నీ అవసరమేనా? ఇవన్నీ తప్పు కాదట. పెద్ద టీవీ కొనుక్కోవచ్చు, సినిమా చూడొచ్చు, సీరియల్ చూడొచ్చు, ఫంక్షన్లకు వెళ్ళొచ్చు, పెళ్ళిళ్ళకి వెళ్ళొచ్చు, ఎక్కడికి వెళ్ళినా తప్పులేదు. గుడికి వెళ్తే తప్పు, గురిగీత చదివితే తప్పు, భగవద్గీత చదివితే తప్పు. What is ఏం చెప్తుంది సిద్ధాంతం? ఎవరికి చెప్పారు ఇది? అంటే మిగతా అన్నీ చేయొచ్చు, ఫంక్షన్కి వెళ్తే తప్పులేదు, పెళ్ళిళ్ళకి వెళ్తే తప్పులేదు, ఏది తిన్నా తప్పులేదు, ఏదైనా తినొచ్చు, ఏదైనా తాగొచ్చు, పాపం లేదు పుణ్యం లేదు, పాపం లేదు పుణ్యం లేదు. భగవద్గీత చదివితే తప్పు ఆయనకి. ఓ ఇంకా భగవద్గీత చదువుతున్నవారు నువ్వు అంటే మరి ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళకి చెప్పారు, ఎవరికి చెప్పారు, ఏం చేస్తున్నారు? ఇవన్నీ కూడా అనుభవం లేనటువంటి వాళ్ళు చెప్పేటువంటివి, ఆచరణ లేనటువంటి వాళ్ళు చెప్పేటువంటివి. ఏ అర్థమైందమ్మా? సోమరి సోమరితనంతో, బద్ధకంతో, అజ్ఞానంతో మాట్లాడేటువంటి మాటలే తప్ప ఇంకొకటి కాదు. ఎందుకంటే ఇక్కడ ఎవరికి చెప్పారంటే లక్షణయుతుడైన అయితే అమ్మా ఇప్పుడు ఒక సామాన్యుడు ఈ ప్రపంచానికి ఎంతో మేలు చేస్తున్నాడు. నాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉపదేశం కూడా తీసుకోలేదు, ఉపదేశం కూడా తీసుకోలేదు ఆయన. దేవుడు అంటే నమ్మడు ఆయన, దేవుడికి దండం పెట్టడు ఆయన, దేవుడికి దండం పెట్టడు. కానీ ఒక రెండు కిలోమీటర్ల దూరం వరకే చెట్లు నాటించిండు. మా వైరా దగ్గరే రెండు కిలోమీటర్ల వరకు చెట్లు నాటించిండు, వాటికి చుట్టూ ఫెన్సింగ్ వేయించిండు, రోజు నీళ్లు పోంచిండు. నాస్తికుడే. ఇప్పుడు ఆయన వల్ల ఒక నాస్తికుడే ఈ సమాజానికి ఉపయోగపడేట్టుగా జీవిస్తూ ఉన్నాడు. ఒక భక్తుడి వల్ల ఈ సమాజానికి మేలు జరుగుతుంది, ఒక జ్ఞాని వల్ల ఈ ప్రపంచానికి మేలు జరుగుతుంది. మరి ఒక పరిపూర్ణుడి వల్ల ఇంకా ఎక్కువ జరగాల, తక్కువ జరగాల? ఎక్కువ మేలు జరగాలి కదా. ఈ అంటే ఒక సామాన్యుడే ఈ ప్రపంచానికి ఇంత మేలు చేస్తే, ఒక భక్తుడే ఎంతో మేలు చేస్తే, ఒక జ్ఞానే ఎంతో మేలు చేస్తే, జ్ఞానాతీతుడు పరిపూర్ణుడు ఎంత మేలు చేయాలి ఈ ప్రపంచానికి? మరి ఏమీ అవసరం లేదు, మాకు పాపం అవసరం లేదు, పుణ్యం అవసరం లేదు, మా ఇచ్ఛానుసారంగా జీవిస్తామని చెప్పి వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తే ఏమైనట్టు? మరి ఈ సిద్ధాంతంలో చేరి ఏం తెలుసుకున్నట్లు, ఏం అర్థం చేసుకున్నట్లు? లక్షణయుతుడై అనేటువంటి దానికి సాధన చతుష్టయ సంపన్నుడైనటువంటి వాడు అన్న దానికి మరి ఏమి అర్థం గ్రహించినట్లు వాడు? కాబట్టి మన పెద్దలు ఏమని చెప్తున్నారంటే సల్లక్షణాలు కలిగి ఉండాలి. ఫస్ట్ ఫండమెంటల్ మన గురువుగారు ఏం చెప్పారు? ఫస్ట్ గురువుగారి దగ్గర ఉపదేశం తీసుకున్నప్పుడు ఏమని చెప్తారు? నాయన చెడు లక్షణాలు విడిచిపెట్టు, చెడు ఏదైనా విడిచిపెట్టు, నీకు కానీ నీ చుట్టూ ఉన్నటువంటి సమాజానికి కానీ ఇబ్బంది కలిగేటువంటి పనులు ఏమీ చేయొద్దు. ఇది మెయిన్ ఫండమెంటల్. మనం ఏ పని చేసినా కానీ మనకైనా ఆనందం కలగాల, మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆనందం కలగాల. మనం చేసే పనుల వల్ల మనకి ఇబ్బంది కలిగి మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగేట్లయితే అట్లాంటి పనులు నువ్వు చేయొద్దు.
నువ్వు సత్యమే తెలిపిన సత్యమే చెప్పినప్పటికీ కూడా వాళ్ళకు బాధ కలగకుండా వాళ్ళకు ప్రియంగా ఉండేట్లుగా ప్రజెంట్ చేయాలని చెప్పి మనకు సూచించటం అనేటువంటిది జరిగింది. నేను ఇంకొక మాట చెప్పదలుచుకున్నా. ఒకళ్ళు పరంపదించారు. పరంపదించితే పరంపదించిన ఆయన గురుభక్తులు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కొంతమంది గురుభక్తులు ఉన్నారు. మరి ఆ పరంపదించిన ఆయన పేరు మీద మనకు ఆరాధన చేస్తారు. మన మార్గంలో ఏంటంటే ఆరాధన చేస్తారు. మేము వెళ్ళినాం, ఆరాధన చేస్తా అంటే వెళ్ళినాం. వెళ్తే మరి ఎలా చేయాలి ఏంటి అంటే, నేను ఒకటే మన గురువుగారి పద్ధతిలో చేసేటంటే నాన్ వెజ్ లేదని చెప్పిన. నాన్ వెజ్ ఉంటే మేము రాం, గురువుగారి పూజ అయితే మేము చేయం, నువ్వు నాన్ వెజ్ పెట్టేటైతే మేము రాం, ఈ పూజ చెయ్యమని చెప్పినాం. అదేంది గురువుగారు అట్లంటారు, ఈ ఏరియాలో మా నాన్న ఎంత పేరెళ్ళినోడు అనుకుంటున్నావు, అంత పేరెళ్ళినోడుకు ఆ మాత్రం పెట్టకపోతే ఏమనుకుంటున్నారు అంటే నలుగురు మెచ్చుకోవాలంటే అది పెట్టాలా ఒకటి. ఇంకోటి, గురువుగారు మీరు అనుకుంటున్నారే కానీ అది పెట్టకపోతే ఎవరు రారు, అది పెట్టకపోతే ఎవరండి. ఇప్పుడు వచ్చేవాడు దానికోసం వస్తుండా, వాళ్ళ నాన్న మీద అభిమానంతో వస్తుండా? ఏమండి మేము ఫంక్షన్ చేస్తే మందు పోయకపోతే రారు, మాంసం పెట్టకపోతే రారు అంటే వచ్చేవాడు మీ కోసం వస్తుండా, మందు కోసం వస్తుండా, మాంసం కోసం వస్తుండా, నీ కోసం వస్తుండా? నువ్వు తేల్చుకో ఎవడు చుట్టం ఎవడు ఏదన్నది. కేవలం నువ్వు పెట్టేటువంటి మాంసం కోసం, నువ్వు పెట్టేటువంటి మందు కోసమే వచ్చేటువంటి వాడైతే వాడు నీ చుట్టం అవుతాడా, నీ ఫ్రెండ్ అవుతాడా? నువ్వు చెక్ చేసుకో. ఓ గురుగారు మీకు తెలియదు అనుకుంటా, అవి పెట్టకపోతే ఎవరు రారు చుట్టాలు, ఓ మీరు అనుకుంటున్నారు. మా నాన్న ఎంత పేరుంది అనుకుంటున్నారు, చాలా పేరుంది మా నాన్నకి. మరి అంత పేరున్నోడికి ఎట్లాంటి వాళ్ళు ఉండాలా? అంత పేరుంటే నిజంగా మీ నాన్న మీద అభిమానం ఉన్నోళ్ళే వస్తారు. రాని ఎంతమందికి అభిమానం ఉందో చూద్దాం, ఎంతమందికి అభిమానం ఉందో చూద్దామంటే ఎంతమంది వస్తారమ్మా? ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? ఇప్పుడు మనకి అభిమానం వచ్చే ఉన్నోళ్ళు కావాలా, జనం కావాలా? ఇది పొలిటికల్ మీటింగులు కాదు కదా పంచిపెట్టి జనాన్ని పిలవడానికి. అమ్మా మనం ప్రేమ ప్రపూర్ణంగా తండ్రికి చేసేటువంటి సంతర్పణ అది. అలాంటి సంతర్పణ ఎలా చేయాలి, ఎంత భక్తితో చేయాలి, ఎంత దైవభావంతో చేయాలి, ఆధ్యాత్మిక భావన అక్కడ ఉట్టిపడాలా వద్దా?
వాళ్ళు చెక్ చేసుకోవాలి. మీరు వినే ఉంటారు, మీ రామాయణం కానీ భారతం కానీ మనకి పురాణాలు కానీ చదివినప్పుడు మనకి రెండు పేర్లు వింటాం. ఒకటి రాక్షసులు, రెండు దేవతలు. మనకి దైవాసుర సంపద్ విభాగ యోగంలో కూడా ఈ రెండు లక్షణాలు ఉంటాయి, అసుర లక్షణాలు, దైవీ లక్షణాలు. అసుర లక్షణాలు, దైవ అంటే దైవీ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు ఎలా జీవిస్తారు, అసుర లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు ఎలా జీవిస్తారు. నువ్వు దేనికి బందీ అయ్యున్నావు, దేనికి కనెక్ట్ అయ్యున్నావు, నువ్వు చెక్ చేసుకో. దైవీభావం ఉందా నీ దగ్గర, అసుర లక్షణాలు? నేను ఇంకా అది విడిచిపెట్టలేకపోతున్నా, ఫలానా విషయం ఫలానా విషయం నన్ను బంధించి వేస్తుంది అంటే ఇంకా మనం అధిగమించలేదని అర్థం. దాన్ని అధిగమించేటువంటి ప్రయత్నం మనం చేయాలా వద్దా? ఇంకెప్పుడు చేద్దాం? మూడు అంగుళాల నానకను జయించలేకపోతే మళ్ళీ జన్మకు రావాలి కదా. ఒక్క నాలుగు కాడే ఇక్కడ పట్టుకుంటే మరి కన్నునేం చేద్దాం? రూపగుణం, చెవికి శబ్దగుణం ఉంది, చర్మానికి స్పర్శ గుణం ఉంది, ముక్కుకి వాసనా గుణం ఉంది. శబ్ అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధము అనేటువంటి ఐదు లక్షణాల్లో రసం అనేటువంటిది ఒక్క కాడే ఆగిపోతే, రసం అనేది ఒక్క కా ఒక్కదాన్ని అధిగమించడానికే ఇంత కష్టమైతే మరి మిగతా నాలుగిటినప్పుడు మనం అధిగమిస్తాం? ఈ ఎన్ని జన్మలు పట్టాలా? కాబట్టి అమ్మ మనం ఏదైనా కానీ ఒక్కటే విడిచిపెట్టమని కాదు, అన్ని గుణాలను విడిచిపెట్టాలి. గుణాతీతుడు అంటే అన్ని గుణాలను విడిచిపెట్టేటువంటి ప్రయత్నం చేయాలి. ఓకే, మొన్న అఖిల చెప్పిందనమాట, వాళ్ళ క్లాసుకి వచ్చేటువంటి వాళ్ళకి ఇదే చెప్పిందంట. దేవతలు ఏం తాగుతారు? అమృతం తాగుతారు. దేవతలు ఏం తాగుతారు? అమృతం తాగుతారు. రాక్షసులు ఏం తాగుతారు? మద్యం తాగుతారు, మాంసం తింటారు. మీరు రాక్షసులా దేవతలా? నేనం లేదమ్మా, అఖిల వాళ్ళ మీటింగ్లో మామూలు వాళ్ళకి చెప్పిందంట ఈ మాట. ఈ ఆవిడ చెప్పిన ఉపన్యాసం విని చాలామంది నాన్ వెజ్ మానేశారట. ఒక అంటే ఇంకా మా ఆధ్యాత్మిక విషయాలే చెప్పాల, మామూలుగా ఉపన్యాసం చెప్తేనే విని చాలామంది మానేశారట. మరి మనం మన అచల సాంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళు అంటే మనం ఇంకా ఒక దానికి బందీ అయి ఉంటే ఇంకెప్పుడు ధరిస్తాం? అంటే తింటామా తినమా అన్నది కాదు, అంటే శబ్దాలు, స్పర్శలు, రూపాలు, రుచులు, వాసనలు ఇవన్నీ కూడా మనల్ని ప్రభావితం చేస్తాయి. ఒక్కటని చెప్పట్లేదు నేను ఇక్కడ, అన్నీ ప్రభావితం చేస్తాయి అన్నమాట. అన్నీ ఇంత గొప్పగా ప్రభావితం చేస్తూ ఉంటే మనం ఇప్పుడు ఎప్పుడు తెంచుకొని ముందుకెళ్ళగలుగుతాం? ఇంకా ఎన్ని జన్మలు ఎత్తుతాం? నిజంగా మనకి జన్మరహితం కావాలనుకుంటే ఆ ప్లాన్ చేసుకుంటాం.
నిజంగా మనకి జన్మరహితం కావాలనుకుంటే ఆ ప్లాన్ చేసుకుంటాం. ఇక మనకి ఆలోచన లేదు, ఏమో అమ్మా గురువుగారి దగ్గర చేరును, ప్రతి ప్రతి నెల పోతనే ఉన్నాం అమ్మా, పోయిన తర్వాత గురువుగారు ఏదో ఒకటి చెప్పబోతారమ్మా, చెబుతాం, ఈ చెవిలో వేసుకొని వస్తామమ్మా, ఈ చెవిలో వేసుకొని వస్తాం, మరి ఏమన్నా పాటించుతారమ్మా, అమ్మ గురువుగారు చెప్పి నేను పాటించుతామా ఏంది? మరి పోయినాం కాబట్టి వారు చెప్పాలి కాబట్టి చెప్పారు, మనం వినాలి కాబట్టి విన్నాం. మరి వినకపోతే బాగోదుగా, గురువుగారు అడుగుతారుగా ఏం తింటలేదంటారుగా, అటు చూస్తుంటే కూడా పిలిచి చెబుతారు, ఈ అంతా ఎందుకు ఇంటే బాయ్ అంటే కేవలం వినటానికే కాకుండా ఆచరించేటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకొకటి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.